అతని హెయిర్ రహస్యం సైన్స్ కాదు, మేము తిన్న చెత్త దోశ.
నేను అలా అనుకోను. అతను నాకు తినిపించే ఆహారంతో సంబంధముందని నేను అనుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు అక్షరాలా నా జుట్టును వదులుకోవాలనుకున్నప్పుడు ఆయన అందరితో చాలా చాలా సరదాగా ఉండే డాక్టర్. అతను నాకు తినిపించే ఆహారం చాలా పోషకమైనది. నాకు ఒడియా ఆహారం తినిపించారు, అది చాలా నచ్చింది.
నేను మన ప్రియ స్నేహితుడు సతీష్ మీనన్తో ఉన్నాను. అతను తన ప్రొసీజర్ను రెండు వేల పదిహేడులో పూర్తి చేసుకున్నాడు.
అవును.
ఐదు ఆరు ఏడు సంవత్సరాలు గడిచాయి. అతను తన జుట్టు గురించి చాలా గర్వపడతాడు. కాబట్టి వాల్యూమ్, సాంద్రత మరియు అన్నింటి పరంగా అతను ఉత్తమ జుట్టు పెరుగుదల కలిగిన వ్యక్తులలో ఒకడు.
అవును, దీన్ని ఎప్పుడూ ఊహించలేదు. ఇది డాక్టర్తో సమావేశం కావడానికి ఒక అవకాశం. నేను నా జుట్టును తగినంతగా చూసుకోలేదు. నేను అలా చేయకపోతే ఇంతవరకు వచ్చింది కాదు. డాక్టర్ నాకు నచ్చినట్లుగా నా హెయిర్ని మార్చారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నా జుట్టు కత్తిరించుకుంటాను, లేదు అంటే అది అడవిలా పెరుగుతుంది. నేను అతనికి కృతజ్ఞతతో ఉన్నాను మరియు నేను దేవునికి కృతజ్ఞుడను. అతను నాకు చేసిన దానికి. అది చాలా సహజంగా నమ్మశక్యం కానిదిగా ఉంది. నేను అద్దంలో నన్ను నేను చూసుకుని ఆశ్చర్యపోతున్నాను. నా హెయిర్ పెరుగుదల చూసి. నేను బయటకి వెళ్ళినప్పుడు నన్ను చూసినవారు నేను ఇంతకు ముందులా లేను అని అని చెప్తుంటారు. నేను అతనికి రుణపడి ఉన్నాను.
మీరు ఇటీవల మీ స్నేహితులను చూశారా, బోనీ కపూర్ సార్? ఆహ్, అద్భుతం. ఇది అద్భుతమైనదని భావిస్తున్నాను. నేను ఫోటోస్లో చూసి నిజంగా షాక్ అయ్యాను. నాది అంత బట్టతల కాదు. అతను నిజంగా చాలా బాగా చేశాడు. అంటే అది అద్భుతంగా కనిపిస్తోంది. నేను డాక్టర్కి ఫోన్ చేశాను. ఆయన కేవలం డాక్టర్ మాత్రమే కాదు, ఆయన ఒక కళాకారుడు. ఒకసారి చేయండి, కానీ సరిగా చేయండి. నా కజిన్ ఉన్నాడు. అతను టర్కీకి వెళ్లాలని అనుకున్నాడు. ఎందుకో మీకు తెలుసా? మరింత పొదుపు చేయడానికి. ఇది ఆర్థికంగా ఉండటం గురించి కాదు, సరిగ్గా చేయడం గురించి. ఒకసారి చేయండి, సరిగ్గా చేయండి.